Hi sir.
Hi, good afternoon.
Good afternoon sir. Sir, ఇప్పుడు jagitialలో Koluguri twenty four by seven news T V అనే channel launch కావడం మీకు ఎలా అనిపిస్తుంది? సో దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందని మీరు అనుకుంటున్నారు?
First of ఆల్తో twenty four by seven న్యూస్కి thank you మాకు ఆహ్వానించేందుకు. ఆ, మీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తే ఈ నేమ్ వింటే వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ యాదకొచ్చారు. ఎందుకంటే వన్ జీరో ఎయిట్ తీస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎల్లవేళలో మీకు ఉంటారు ప్రజలకు అన్నట్టు అప్పుడు ఒక అనౌన్స్మెంట్ చేసినుండే. చాలా సంతోషంగా ఉన్నది. మీ twenty four by seven name సుతా బాగున్నది. ఇక ముందు మీకు సుత మనం సపోర్ట్ చేస్తాం, యూత్ల సుత మీ పేరును మీ ఛానల్ని ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నాం.
ఇప్పుడు ప్రజలు ఏదైనా సమస్యతో మీ ముందుకు వస్తే, అన్న హెల్ప్ చేయండి అని మీ ముందుకు వస్తే మీరు చేయనీకి రెడీగా ఉంటారా? పార్టీల తరపున కాదు, మీరు చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రజల సుత సాయం చేస్తున్నాను, నా వాడకట్ల సుత సాయం చేస్తున్నాను. మీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ద్వారా సుత ఆ, సాయం చేసింది ప్రచారాన్ని చేస్తాను.